Naga Chaitanya Samantha Tollywood cutest couple అనడంలో ఎలాంటి సందేహం లేదు. కొన్నాళ్ల పాటు ప్రేమలో ఉండి ఆ తర్వాత వివాహం చేసు వివాహం చేసుకుని మూడు నాలుగేళ్లు సంతోషంగానే ఉన్నా అనుకోని కారణాల వలన వారిద్దరూ విడి ఇప్పుడు ఎవరి దారులు వారివే. అయితే అభిమానులు మాత్రం ఇప్పటికీ సమంత naga chaitanya విడాకుల విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. తిరిగి కలిస్తే బాగుండని కొందరు అనుకుంటుంటే, కనీసం ఇద్దరు కలిసి ఒక సినిమా అయినా చేస్తే చూడాలని ఉందని మరికొందరు చెప్పుకొస్తున్నారు. సమంత naga chaitanya తొలిసారి ఏమాయ చేసావే అనే సినిమాలో కలిసి నటించారు. ఆ తర్వాత ఆటోనగర్ సూర్య, మనం, మజిలీ చిత్రాలు చేశారు. manam movie మే ఇరవై మూడుతో పదేళ్లు పూర్తి చేసుకుంది. రెండు వేల పద్నాలుగు మే ఇరవై మూడున విడుదలై భారీ విజయాన్ని అందుకున్న ఈ చిత్రం అక్కినేని ఫ్యామిలీకి చాలా స్పెషల్. ఇందులో నాగేశ్వరరావు, నాగార్జున, naga chaitanya, సమంత కీలక పాత్రలు పోషించారు. అఖిల్, అమల అతిథి పాత్రలో కనిపించి సందడి చేశారు. అయితే హైదరాబాద్లో ఈ సినిమా re release show దేవి థియేటర్లో పడింది. naga chaitanya దర్శకుడు విక్రమ్ కుమార్తో పాటు కొందరు మూవీ సభ్యులు ఈ సినిమాను చూసేందుకు థియేటర్కి వచ్చారు. అయితే సమంత naga chaitanya పెళ్లి సీన్ వచ్చినప్పుడు ప్రేక్షకులు తెగ తెగ గోల చేశారు. ఆ సమయంలో naga chaitanya కాస్త అసహనానికి గురైనట్టు తెలుసు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక మన మ్యూజిక్ ప్రతి ఒక్కరికి హాయిని పంచుతుంది. అనూప్ మ్యూజిక్ కెరీర్ లోనే ఈ సినిమాను అద్భుతమైన సినిమా అవుతుంది. అందులోని ప్రతి పాట ప్రతి ఒక్క ప్రేక్షకుడి మనసును హత్తుకుంది. అసలు ఆ సినిమాలోని ప్రాణం అంతా కూడా పాటలోనే ఉంటుందని చెప్పాలి. ప్రతి పాటను అనూప్ అద్భుతంగా మలిచాడు కాబట్టే మనం సినిమా అంత పెద్ద హిట్ అయింది. ఈ మూవీకి సీక్వెల్ కూడా వస్తుందని అప్పట్లో ప్రచారాలు సాగాయి. కానీ దానిపై ఇప్పటి వరకు క్లారిటీ లేదు.